పుట్టినరోజుని బట్టి మీ ప్రవర్తన, ఆలోచనలు, నడవడిక, ఆకస్మిక ధనలాభం, ధనం విషయంలో మీరు ఎలా ప్రవర్తిస్తారు, వ్యాపార అభివృద్ధి, ఆడంబరాలు, అలంకరణల విషయాలు, ఉన్నత స్థానం, డబ్బు రాక పోకడ, ఇష్టం కష్టించి ధనం సంపాదించేవారా లేక తెలివితేటలతో సంపాదను సృష్టించేవారా సంఖ్యాశాస్త్రం ఆధారంగా చెప్పవచ్చండి. జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళిన వారిని ఇంకా మరెందరినో పరిశీలించి చెప్పినవన్నమాట ఇవి. మీకు సంతోషం కలిగించేలా ఉంటే పొంగిపోకుండా, అలాగే మీ మైనస్లను తెలిసి బాధపడకుండా వాటిని అధిగమిస్తేనే మీరు గొప్పవారవటం అయితే ఖాయమన్నమాట. జన్మ తేదీ ప్రకారం చూసుకోవటం మధ్యమం అండి. అదే పుట్టిన సంవత్సరం అనగా ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే 1965 5వ నెలలో 20వ తారీఖు ఒక వ్యక్తి జన్మిస్తే అంటే మొత్తాన్ని కూడాలి 1 + 9 + 6 + 5 + 5 + 2 + 6 + ఎంత కులల్పి కూడితే మనకి 34 వస్తుంది కదా. 34ని కూడా మళ్ళీ కూడాలన్నమాట. 3 + 4 = 7 వస్తుంది. అంటే వీరి అదృష్ట సంఖ్య 7 అనమాట. ఇలా ఎక్కువ మంది చూస్తారనమాట. ఇలా కూడా చూడొచ్చు. ఇంకా చూడటం అనేది రకరకాల పద్ధతిలో ఉంటుంది సంఖ్యాశాస్త్రంలో. అది ఇంకోసారి మనం తెలుసుకుందాము. 1వ తేదీన పుట్టిన వాళ్ళు భవిష్యత్తుపై ఒక లక్ష్యం అయితే కలిగి ఉంటారండి. వీరు స్వతంత్రంగా ఉండాలని కూడా ఎక్కువ కోరుకుంటూ ఉంటారనమాట. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఎవరి కింద పని చేయడానికైతే అస్సలు ఇష్టపడరు. సొంతంగా వ్యాపారాలు చేసే కెపాసిటీ కలిగి ఉంటారనమాట. పెద్ద పెద్ద సంస్థలు నిర్వహించే మేధస్సు కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. 10 మందికి చెప్పే స్థితిలో అయితే ఉంటారు. సహాయం తీసుకోవడానికి ఇష్టపడరు. అదే సహాయం చేయడానికైతే వీళ్ళే ముందుంటారు. అందరినీ నమ్మటం వీరిలో ఉండే బలహీనత అనమాట. కొన్నిసార్లు అలా నమ్మి మోసపోతూ ఉంటారు. కానీ నమ్మటం మాత్రం వీళ్ళు మానరు అనమాట. తన అనుకుంటే ఎంత డబ్బైనా లెక్క చేయరనమాట వాళ్ళ కోసము. సున్నితమైన మనస్తత్వం కలవారు. తేడా వస్తే మటుకు రాయి కంటే చాలా కఠినంగా తయారవుతారనమాట. తప్పు చేస్తే క్షమించే మనస్తత్వం ఉండదండి వీళ్ళకి. ఎవరైనా తప్పు చేస్తే వీళ్ళైతే అస్సలు క్షమించరనమాట. వీరి కోపము ఇంకా ఆవేశం వల్ల చాలా వరకు వీళ్ళు ధనం నష్టపోవాల్సి వస్తుంది. కానీ ఆ కోపాన్ని తట్టుకోవటం, భరించడం అయితే మహా కష్టం ఎవరికైనా. తేడా జరిగిందా అంటే మనకి నరకం చూపిస్తారనమాట వాళ్ళు. సుఖాలపై ఒకంత మోజు ఎక్కువనే చెప్పాలండి వీళ్ళకి. గ్రహాధిపతి రవికి జపాలతో పాటు గోధుమలు దానం చేస్తే ఆర్థికంగా కూడా మంచి జరుగుతుంది. ఆదివారం నాడైతే పూజలు, దానాలు, కొత్త పనులు ప్రారంభం చేయడం వల్ల వీళ్ళకి బాగా కలిసి వస్తుందన్నమాట. ఆదివారం వీళ్ళకి లక్కీ డే అనుకోవచ్చు. వీళ్ళు ఎక్కువగా ముదురు ఎరుపు రంగు ఉన్న బట్టలు వేసుకుంటే వీళ్ళకి అన్ని శుభాలు కలిగిస్తూ ఉంటుంది. వీళ్ళకి 4వ సంఖ్య గల వారితో జరిపే ధన వ్యయాదుల్లో విజయమే చెప్పాలన్నమాట. 4వ సంఖ్య వారితో కలిసి పార్ట్నర్షిప్గా ఎక్కువ వెళ్ళొచ్చు వీళ్ళు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఫార్వర్డ్ చేయండి. Thank you.